ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ముందుగా ఈ ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ కూడా 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటినందు నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన సమస్యలకు ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం మీనరాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ జనవరి నెలలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా ఈ నెల గ్రహ స్థితిగతులేంటో పరిశీలిస్తే, ఈ జన్మ రాశినందు రాహుగ్రహ సంచారం, రెండో వెంట మేషంలో గురుగ్రహ సంచారం, ఈ రాశికి సప్తమ రాశి యొగు కన్యలో కేతుగ్రహ సంచారం, ఈ రాశికి భాగ్యరాశి యొగు వృశ్చికములో శుక్రగ్రహ సంచారం, దశమ రాశి యొగు ధనుష్యులో కుజుడు బుధగ్రహాల యొక్క సంచారం, ఇంకా ఏకాదశ స్థానమగు మకర రాశిలో రవిగ్రహ సంక్రమణ సంచారం ఉంటుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి నడుస్తున్న కారణంగా ఈ 2024లో మొదటి నెలయగు ఈ జనవరి నెలలో ఈ యొక్క మీనరాశి వారి యొక్క శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ఈ మీనరాశి వారికి ఈ మాసం ఏలినాటి శని ప్రభావం అనేది కొద్దిగా ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల యొక్క అనుకూలత ఎక్కువగా ఉండడం వల్ల ఈ మాసం వీరికి అడుగడుగునా కూడా అన్నీ కలిసి వచ్చుట, ఎన్నడూ లేనంత అభివృద్ధిని చూచుట, అదృష్టదాయకంగా విజయ పరంపర కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎన్నడూ లేనంత అభివృద్ధిని చూస్తారు. ఇంటిలో పండగ వాతావరణం, నిజమైన పండగ వాతావరణం ఉంటుంది. శుభకార్యం ఇంట్లో జరగడానికి అవకాశం ఉంది. విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. అన్నీ కూడా వీరికి అనువుగా కదులుతాయి. వ్యాపార రంగాల వారికి వ్యాపారాలు బాగా సాగడంతో పాటు వినియోగదారుల యొక్క సంఖ్య పెరుగుతుంది. వీరి యొక్క శాఖలను 2-3 శాఖలుగా విస్తృతపరుస్తారు. కస్టమర్స్ తాలూకా మన్ననలు పొందుతారు. అలాగే ప్రభుత్వ కొలువుల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పై అధికారుల యొక్క మన్ననలు పొందడం, వారితో స్నేహంగా మెలగడంతో పాటు పై పదవులకు, పై ఉద్యోగాలకు ప్రమోషన్ పొందుట, ఇంక్రిమెంట్లు వచ్చుట ఉంటుంది. అలాగే చేతి వృత్తి కళాకారులకు సజావుగా ఉంటుంది. మంచి అందరి మన్ననలు పొందుతారు. వీరి యొక్క చేసిన పనులకు, ప్రతిభకు విజయ అవకాశాలు లభిస్తాయి. అలాగే ధనాదాయం కూడా బాగుంటుంది. గుర్తింపుతో పాటు ఆదాయం పెరుగుతుంది. అలాగే రైతు సోదరులకు చాలా మంచి వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. వారి ఇంట సిరుల పంటగా, కన్నుల పండగగా కుటుంబ సభ్యులతో సహా చక్కగా సంతోషంగా గడుపుతారు. అలాగే ఈ రాశిలో ఉన్న అన్ని వయసుల వారికి, అన్ని రంగాల వారికి కూడా ఇతరుల నుంచి మంచి సహాయ సహకారములు లభిస్తాయి. వీరు ఎక్కడికి వెళ్ళినా సరే తిరుగుండదు. వీరిదే పై చేయిగా ఉంటూ వీరికే అగ్రతాంబూలం ఇస్తూ ఉంటారు. అలాగే ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే విద్యలో విద్యార్థులు రాణిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంది, ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. పోటీ పరీక్షల కోసం ప్రయత్నం చేసేవారికి ఈ మాసం మంచి ఉద్యోగం పొందుతారు. అలాగే అవివాహితులకు వివాహ సూచన కనిపిస్తుంది. వివాహ సంబంధములు సెట్ అవుతాయి. మంచి సంబంధములు సెట్ అవి వివాహ శుభకార్యములు జరగడానికి అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాలు బాగా సాగడంతో పాటు 2-3 విధాలా కూడా ఆదాయం పెరుగుతుంది. అలాగే స్త్రీలకు ఈ మాసం చాలా బాగుంటుంది. వస్త్రప్రాప్తి, సువర్ణాభరణ ప్రాప్తి, కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారములు లభించడం, సంతోషంగా ఉల్లాసంగా ఉండడం ఉంటుంది. ఈ రాశిలో ఉన్న యువతి యువకులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ప్రేమ వ్యవహారాలు కలిసి వస్తాయి. విదేశీ విద్య, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవారికి వీసా తదితర పనులు సకాలంలో పూర్తవుట, విదేశాలకు వెళ్ళుట జరుగుతుంది. అలాగే సినీ ప్రముఖులకు, సినీ రంగం వారికి అందరికీ కూడా చాలా బాగుంటుంది. విజయ అవకాశాలు లభిస్తాయి. ఈ మాసం వీరిలో నూతన తేజస్సు పెరుగుతుంది. అలాగే వ్యాపార రంగాలు మరియు వ్యవహారికంగా ఉన్న అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. పారిశ్రామిక రంగం వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఫార్మా రంగాలు, ఔషధ రంగాలు, medical, crockery, cement, iron, oil ఈ రంగాల వారందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. ఇంకా వీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది కాబట్టి తరచూ శని భగవానుడికి తైలాభిషేకాలు నిర్వహించండి. అలాగే మంగళ శుక్రవారాల్లో దేవాలయాలకు వెళ్ళుట, అక్కడ నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ శ్లోకాలు రోజు చదువుతూ నవగ్రహ ప్రదక్షిణ చేయడం వల్ల, శనికి తైలాభిషేకాలు నిర్వహించడం వల్ల ఈ యొక్క వ్యతిరేక గ్రహ ప్రభావం నుండి తప్పుకొని మిగతా గ్రహాల యొక్క శుభ గ్రహ ఫలితాలు పొందడానికి వీలుంటుంది. క్రమశిక్షణతో మెలగండి. దైవానుగ్రహం పెంపొందే విధంగా మీరు వ్యవహరించండి. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఆస్ట్రోయోగి ఛానల్ నందు 2000 మంది జ్యోతిష పండితులు ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే మీకు అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు ఇస్తుంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా టోల్ ఫ్రీ నెంబర్ 9999091091 ఈ నెంబర్కి కాల్ చేసి మా ఈ యొక్క ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ: 11 భాషలతో 2+ మిలియన్ పీపుల్కు పైగా ఎంతో మందిని నిత్యం సాటిస్ఫై చేస్తూ నెంబర్ 1 ఆస్ట్రో వెబ్గా ఇప్పుడు ఎదిగుంది. మా ఈ ఆస్ట్రోయోగి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.
ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.